Hi guys, welcome to my channel TSstudies. And ఈరోజు మన టాపిక్ వచ్చేసి తెలంగాణలోని ప్రముఖ వ్యక్తులు మరియు వారి యొక్క బిరుదులు. ఫస్ట్ మనకు వచ్చేసి మహమ్మద్ కులీ కుతుబ్ షాను మనం ఏ విధంగా పిలుచుకుంటాం? హైదరాబాద్ నగర నిర్మాతగా మనం మహమ్మద్ కులీ కుతుబ్ షాను పిలుచుకోవడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి తెలంగాణ కాటన్. తెలంగాణ కాటన్ అని మనం నవాబ్ అలీ నవాజ్ జంగ్ బహదూర్, నవాబ్ అలీ నవాజ్ జంగ్ బహదూర్ తెలంగాణ కాటన్. అండ్ ఇతను హైదరాబాద్ సంస్థాన తొలి ఇంజనీర్, మన హైదరాబాద్ సంస్థానంలో తొలి ఇంజనీర్ ఇతను. అండ్ నెక్స్ట్ చూసుకుంటే హైదరాబాద్ అంబేద్కర్. హైదరాబాద్ అంబేద్కర్ అని మనం బిఎస్ వెంకటరామయ్యను పిలుచుకోవడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ హైదరాబాద్ ప్రకాశం. హైదరాబాద్ ప్రకాశం స్వామి రామానంద తీర్థ. నెక్స్ట్ చూసుకుంటే తెలంగాణ వైతాళిక పిత. తెలంగాణ వైతాళిక పిత ఎవరు అన్నాడు క్వశ్చన్ అడగచ్చు. మాడపాటి హనుమంతరావు గారు. తెలంగాణ ప్రజాకవి, తెలంగాణ మాండలిక కవి, తెలంగాణ కురువృద్ధుడు. సో మూడిట్లో ఏదైనా మనకు ఆన్సర్ kaloji నారాయణరావు. తెలంగాణ ప్రజాకవి, తెలంగాణ మాండలిక కవి, తెలంగాణ కురువృద్ధుడు, తెలంగాణ కురువృద్ధుడు kaloji నారాయణరావు. సో తెలంగాణ సిద్ధాంతకర్త, తెలంగాణ జాతిపిత, తెలంగాణ సిద్ధాంతకర్త మరియు తెలంగాణ జాతిపితగా మనం ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారిని పిలుచుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ చూసుకుంటే తెలంగాణ గాంధీ. తెలంగాణ గాంధీగా మనం భూపతి కృష్ణమూర్తి గారిని పిలుచుకుంటాం. తెలంగాణ సరిహద్దు గాంధీ, తెలంగాణ సర్దార్, తెలంగాణ సరిహద్దు గాంధీ మరియు తెలంగాణ సర్దార్గా జమలాపురం కేశవరావు గారిని పిలుచుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ తెలంగాణ ఈశ్వరచంద్ర విద్యాసాగర్. తెలంగాణ ఈశ్వరచంద్ర విద్యాసాగర్గా త్రిపురనేని రామస్వామి, ఈశ్వరచంద్ర విద్యాసాగర్, త్రిపురనేని రామస్వామి గారిని మనం ఈశ్వరచంద్ర విద్యాసాగర్, తెలంగాణ ఈశ్వరచంద్ర విద్యాసాగర్గా పిలుచుకోవడం జరుగుతుంది. తెలంగాణ పటేల్ బొమ్మకంటి సత్యనారాయణ. తెలంగాణ శివాజీ సర్వాయి పాపన్న, సర్దార్ సర్వాయి పాపన్నను మనం తెలంగాణ శివాజీగా పిలుచుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇతను మొఘలులకు వ్యతిరేకంగా పోరాటం చేయడం జరిగింది. తెలంగాణ టైగర్ నల్లా నరసింహులు. తెలంగాణ టైగర్ వచ్చేసి నల్లా నరసింహులు. నెక్స్ట్ హైదరాబాద్ సింహం, హైదరాబాద్ లయన్ వచ్చేసి పండిత్ నరేంద్రజీ, పండిత్ నరేంద్రజీ, హైదరాబాద్ లయన్, హైదరాబాద్ సింహం. తెలంగాణ పితామహుడు, జాతిపితనేమో ప్రొఫెసర్ జయశంకర్ గారు. తెలంగాణ పితామహుడు ఎవరో ఏమో కొండా వెంకట రంగారెడ్డి, కేవీఆర్, కొండా వెంకట రంగారెడ్డి గారు మనకు తెలంగాణ పితామహుడిగా పిలుచుకోవడం జరుగుతుంది. తెలంగాణ బొబ్బిలి, తెలంగాణ బొబ్బిలి వచ్చేసి రావి నారాయణ రెడ్డి, సాయుధ పోరాట ముఖ్య యోధుడు, తెలంగాణ బొబ్బిలి రావి నారాయణ రెడ్డి. మిస్టర్ తెలంగాణ, మిస్టర్ తెలంగాణగా కేశవరావు జాదవ్ గారిని పిలుచుకోవడం జరుగుతుంది. దళిత పులిగా భాగ్యారెడ్డి వర్మ, దళిత రుద్రమదేవిగా ఈశ్వరిబాయి. పత్రికాధీరుడు సో మనకు సురవరం ప్రతాపరెడ్డి గారు, రెడ్డి గారు, పత్రికాధీరుడు సురవరం ప్రతాపరెడ్డి గారు. ఇతని ముఖ్యమైన పత్రిక వచ్చేసి సుజాత.
సుజాత ఇతని యొక్క ముఖ్యమైన పత్రిక. అండ్ నెక్స్ట్ కళా ప్రపూర్ణ దాశరథి కృష్ణమాచార్యులు, నీతి బోధకుడు పాల్కురికి సోమనాథుడు, అండ్ దేవరకొండ గాంధీ మునగాల కొండలరావు గారు, తోటపల్లి గాంధీ బోయినపల్లి వెంకటరామ గారు, తెలంగాణ యక్షగాన పితామహుడు, తెలంగాణ యక్షగాన పితామహుడు చెల్విరాల భాగ్య ఇంపార్టెంట్. అండ్ తెలంగాణ ఒగ్గు కథ పితామహుడు చుక్క సత్తయ్య. సో ఇవి క్వశ్చన్లు మనకు ఏ విధంగా అడగచ్చు అంటే జతపరచుడు లాంటి వాటిలో ఈ క్వశ్చన్లను అడగడం జరుగుతుంది. సో మీకు వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోకండి. So thank you for watching friends, please subscribe.